Katari Anuradha దంపతుల హత్య కేసులో ఉరిశిక్ష పడిన 5గురు నిందితుల్లో ముగ్గురికి ఇది తొలి నేరం కాగా ఇద్దరికి అప్పటికి నేర చరిత్ర ఉంది. ప్రధాన నిందితుడు చింటూ తన మేనమామ katari mohan కోసం అప్పటి ఎమ్మెల్యే సీకే బాబు మీద 2 సార్లు హత్యాయత్నం చేయగా ఏటు వెంకటాచలపతి ఓ కేసులో నిందితుడిగా ఉన్నారు. చింటూ వద్ద పనులు చేయించుకునే మిగిలిన ముగ్గురికి గతంలో ఎలాంటి నేర చరిత్ర లేదు. 5గురు నేరస్తుల్లో నలుగురికి పెళ్లి కాలేదు. శ్రీరామ చంద్రశేఖర్ అలియాస్ Chintu katari మోహన్కు మేనల్లుడు. ముంబైలో మెరైన్ ఇంజనీర్గా పనిచేసేవాడు. అప్పటి ఎమ్మెల్యే సీకే బాబుతో మేనమామకు నిత్యం గొడవలు జరుగుతుండడంతో ఆయనకు అండగా ఉండడం కోసం ఉద్యోగాన్ని వదిలేసి 2006లో చిత్తూరు వచ్చేశాడు. 2007లో సీకే బాబుపై ఎంఎస్ఆర్ సర్కిల్ సమీపంలోని క్లబ్ వద్ద హత్యాయత్నం జరిగింది. ఈ ఘటనకు సంబంధించి katari mohan, చింటూల మీద కేసు నమోదైంది. తర్వాత కాలంలో కోర్టు ఈ కేసును కొట్టేసింది. అదే ఏడాది డిసెంబర్ 31న కట్టమంచి సాయిబాబా గుడి ఎదురుగా కూడా సీకే బాబు మీద మరోసారి హత్యాయత్నం జరిగింది. బాంబు దాడిలో సీకే తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చేరగా గన్మ్యాన్ మరణించారు. ఇక్కడ మోహన్ చింటూలపై కేసు నమోదు చేయగా చింటూకు మాత్రం కోర్టు జీవిత ఖైదు విధించింది. తర్వాత హైకోర్టు ఈ కేసును కొట్టివేసింది. A2 Venkatachalapathi Karnataka రాష్ట్రం ముల్బాగల్కు చెందినవాడు. katari మోహన్ కు అక్కడ బంధువులుండడంతో వెళ్తూ ఉండేవారు. ఆయనతో పాటు చింటూ కూడా వెళ్లేవారు. అక్కడ చింటూతో వెంకటచలపతికి పరిచయమైంది. 2007లో క్లబ్ వద్ద సీకే బాబు మీద జరిగిన హత్యాయత్నం కేసులో ఇతను కూడా నిందితుడిగా ఉన్నాడు. ఇతనికి భార్య, కుమార్తె ఉండగా 2007కు ముందు ఆ రాష్ట్ర ఆర్టీసీ డ్రైవర్గా పనిచేసేవాడు. A3 Jayaprakash Reddy Chittoor నగరం గంగనపల్లె ప్రాంతానికి చెందినవాడు. చింటూ వద్ద ఆఫీస్ బాయ్గా పనిచేసేవాడు. ఇతడి తండ్రి ఆటో డ్రైవర్. A4 Manjunath Gangavaram మండలం మారేడుపల్లెకు చెందినవాడు. చింటూ వద్ద వంట మనిషిగా పనిచేసేవాడు. కుక్కల్ని కూడా చూసుకునేవాడు. A5 Venkatesh Chittoor నగరం గంగనపల్లెకు చెందినవాడు. చింటూ కారు డ్రైవర్గా పనిచేసేవాడు. ఉరిశిక్ష పడ్డ వారిలో నలుగురికి పెళ్లి కాలేదు. ముళబాల్కు చెందిన వెంకటచలపతికి మాత్రమే పెళ్లై ఓ కుమార్తె ఉంది. A3 Jayaprakash Reddy 23 ఏళ్ల వయసు నుంచి, A4 Manjunath 27 ఏళ్ల వయసు నుంచి జైల్లోనే ఉంటున్నారు. A3, A4, A5 Jayaprakash Reddy, Manjunath, Venkatesh ప్రధాన నిందితుడు చింటూ వద్ద పొట్టకూటు కోసం పనిలో చేరారు. అతని వద్ద రకరకాల పనులు చేసుకుంటూ జీవనం సాగించేవారు. ఈ ముగ్గురికి గతంలో ఎలాంటి నేర చరిత్ర లేదు. యజమాని వద్ద ముహర్బానీ కోసం హత్య కేసులో భాగస్వాములై జీవితాలను నాశనం చేసుకున్నారు.